అడుగడుగునా పోలీసుల ఆంక్షల నడుమ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ శుక్రవారం రుషికొండ వద్దకు వెళ్లి అక్కడి నిర్మాణాలను పరిశీలించారు. సముద్రాన్ని వీక్షించకుంటే పాలించలేరా? రుషికొండ నిర్మాణాల్లో ఎన్నో ఉల్లంఘనలు. ఉత్తరాంధ్రపై జగన్ కన్ను పడింది. తీవ్రస్థాయిలో ధ్వజమెత్తిన పవన్ కళ్యాణ్ ఆంక్షల నడుమ రుషికొండపై నిర్మాణాలు పరిశీలించిన జనసేనాని. ముఖ్యమంత్రికి ఎన్నిళ్లు కావాలి? రుషికొండ తవ్వకాలకు, నిర్మాణాలకు సంబంధించి ఎన్జీటీ అనుమతి ఉందా లేదా? ఎన్ని ఉల్లంఘనలు ఉన్నాయో తేల్చాలి. ఎన్జీటీ చెబుతున్నా, కోర్టులు హెచ్చరిస్తున్నా పట్టించుకోకుండా రుషికొండకు గుండుగొట్టి భవనాలు నిర్మిస్తున్నారు. చిన్నపాటి ఉల్లంఘన ఉందని న్యాయస్థానంలో వాళ్లే ఒప్పుకున్నారు. ఇలాంటి వ్యక్తులను ఎన్నుకుంటే దోపిడీ ఎలా ఉంటుందో రుషికొండను చూస్తేనే అందరికీ అర్థమవుతుంది. ముద్ద మట్టి తీస్తే పర్యావరణ నిబంధనల పేరుతో కేసులు పెడతారు. అలాంటి చట్టాలను కాపాడాల్సిన ముఖ్యమంత్రే అడ్డగోలుగా నిబంధనలు ఉల్లంఘిస్తున్నారు. ప్రకృతి వనరులను మింగేస్తూ ప్రభుత్వ ఆస్తులను కాజేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి దారుణమైన నాయకుడు బహుశా దేశంలో ఎక్కడా ఉండడు. రుషికొండలో జరుగుతున్న నిర్మాణాలు చాలా పెద్దవి. ప్రకృతి వైపరీత్యాల సమయంలో నగరాన్ని రుషికొండ కాపాడుతోంది. ఎన్ని దశాబ్దాలు కాపాడుకుంటున్న కొండను తవ్వడం మొదలుపెట్టారు. ఇకపై మొత్తంగా కొట్టేస్తారు. వైకాపా నాయకుడు తెలంగాణలోనూ ఇలాగే దోపిడీ చేశారు. అందుకే అక్కడి నుంచి తన్ని తరిమేశారు. ఇప్పుడు ఆయన కన్ను ఉత్తరాంధ్రపై పడింది. ఈ దోపిడీ ఇక్కడితో ఆగాలి, ఉత్తరాంధ్ర ప్రశాంతంగా ఉండాలి అంటూనే అక్రమంగా అన్యాయంగా దోపిడీ చేస్తున్నారు అంటూ పవన్ ధ్వజమెత్తారు. పవన్ కళ్యాణ్ రుషికొండ పరిశీలనకు వెళ్లే సమయంలో పోలీసులు తీవ్ర ఆంక్షలు పెట్టారు. కేవలం పది వాహనాలకే అనుమతి అంటూ షరతులు విధించారు. పవన్ కళ్యాణ్ రుషికొండకు వెళ్లేందుకు శుక్రవారం సాయంత్రం మూడు గంటలకు సిద్ధం కాగా బీచ్ రోడ్డులోని జోడుగుళ్లపాలెం కూడలి కేంద్రంగా హైడ్రామా నడిచింది. ముందస్తుగా జోడుగుళ్లపాలెం నుంచి రుషికొండ వరకు ఐదంచెల భద్రతను పోలీసులు ఏర్పాటు చేశారు. జోడుగుళ్లపాలెం, విశాలాక్షి నగర్, సీతకొండ, సాగర్ నగర్ దాటిన తరువాత రుషికొండ వద్ద రహదారులపై స్టాపర్లను ఏర్పాటు చేసి నగరవాసులెవ్వరినీ అనుమతించలేదు. బీచ్ రోడ్డులో వెళ్లేవారిని విశాలాక్షి నగర్ మీదుగా వెళ్లాలని పోలీసులు సూచించడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. జోడుగుళ్లపాలెం కూడలి వద్ద పవన్ కళ్యాణ్ ఒక్కసారిగా వాహనం నుంచి కిందకి దిగడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఆయనకు నచ్చజెప్పి తిరిగి వాహనం ఎక్కించారు. తరువాత వాహనంపై నుంచి అభిమానులకు అభివాదం చేస్తూ ముందుకు కదిలారు పవన్ కళ్యాణ్. తొలుత కాన్వాయ్లో పలువురు నేతలను అనుమతించలేదు. దీంతో కొందరు నాయకులు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. పవన్ కళ్యాణ్ తిరిగొచ్చే వరకు బీచ్ రోడ్డులో ఎవ్వరినీ అనుమతించలేదు.